Prakasam జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రేపు దోర్నాల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ నాసర్ రెడ్డి తెలిపారు. గురువారం అందుకు సంబంధించి విధి విధానాలపై మండలంలోని పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. రేపు జరిగే గ్రామ సభల్లో ఆయా పంచాయతీలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉపాధి హామీ కూలీలు హాజరు కావాలని కోరారు. గ్రామ అభివృద్ధికి అవసరమైన పనులను గ్రామ ప్రజల ద్వారా తెలుసుకోవడం కోసమే గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ నాసర్ రెడ్డి తెలిపారు.
పేరు కానీ సంబంధిత ఎన్ఆర్ఈజీ స్టాఫ్ ఏదైతే ఉన్నదో మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు పెట్టాలన్న ఆలోచనతో భాగంగానే మన మండలంలో కూడా అన్ని పంచాయతీల్లో రేపు అంటే ఇరవై మూడవ తేదీనే అన్ని గ్రామ సభలు కూడా పడుతున్నాము. అన్ని పంచాయతీల్లో కూడా ఒక పద్నాలుగు పంచాయతీలు కానీ పన్నెండు పంచాయతీలు ఉదయం పూట అయిపోతున్నవి గ్రామ సభలు. ఒక రెండు పంచాయతీలకు వచ్చేస్తే సాయంత్రం దమ్మిదోర్నాల ఒకటి, బోయనాయక రెండు ఒకే సెక్రటరీ రెండు జీపీలకు సెక్రటరీ ఉండడం వల్ల అదొకటి. ఉదయం తొమ్మిది నాలుగు సర్పంచ్ గారు కొంచెం టైం అడ్జస్ట్మెంట్ లేకపోవడం వల్ల ఆ రెండు సాయంత్రం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అందరినీ కూడా మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరినీ పిలుచుకొని గవర్నమెంట్ నిర్దేశించిన సైజులు ఏవైతే బ్యానర్లు మీకు గ్రూపులో పెట్టినామో ఆ బ్యానర్లు ప్రింట్ చేయించుకొని ముందస్తు చర్యలు, శామియానాలు కానీ కుర్చీలు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకొని మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామ సభలో విజయవంతమయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి గ్రామ పంచాయతీ కార్యదర్శులు. అటనే.